నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్ మోపూరు గ్రామం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అపూర్వ స్వాగతం పలికింది. ఎన్నికల ప్రచారానికి గ్రామస్తులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ సైకిల్ గుర్తుకై ఓటు వేస్తామని స్పష్టం చేశారు. ముందుగా గ్రామానికి చేరుకున్న నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు వైసీపీ ట్రాప్ లో పడొద్దని అన్నారు. ఒకసారి మోసపోయారని మళ్లీ ఆ తప్పు చేయొద్దని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ ఎన్నికల్లో మనం తప్పకుండా గెలవాలని అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్ మోపూరు గ్రామం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అపూర్వ స్వాగతం పలికింది. ఎన్నికల ప్రచారానికి గ్రామస్తులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. అడుగడుగునా నీరాజనాలు పలుకుతూ సైకిల్ గుర్తుకై ఓటు వేస్తామని స్పష్టం చేశారు. ముందుగా గ్రామానికి చేరుకున్న నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు వైసీపీ ట్రాప్ లో పడొద్దని అన్నారు. ఒకసారి మోసపోయారని మళ్లీ ఆ తప్పు చేయొద్దని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ ఎన్నికల్లో మనం తప్పకుండా గెలవాలని అన్నారు.
పార్లమెంట్ అభ్యర్థి సైకిల్ గుర్తు మీద ఎంపీగా పోటీ చేస్తున్న పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి రెండు మారుమూల గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చేసేదానికి దాదాపు 200 వాటర్ ప్లాంట్ పెట్టి ఈయన.
సౌత్ మోపూర్కి వచ్చేసిన ప్రజలందరికీ, నాతో పాటే ఇక్కడున్న దసన్నకి, శ్రీధరు, ప్రదీపు, మిగతా ఇంకా పైనున్నోళ్ళు, మీ నా ముందున్నోళ్ళు, మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సౌత్ మోపూర్ రావడం, మీ అందరినీ చూడడం, మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఊర్లో ఇంతమంది జనం ఈ మీటింగ్కి వస్తారని కూడా నేను అనుకోలేదు. చాలా మంది మహిళలు కనపడుతున్నారు ఎక్కువ.
మహిళలు రేపు మీ అందరికీ ఉచిత బస్ అనేది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు మనం గెలిపించుకుంటే ఉచిత బస్ అనేది మీ మహిళలందరికీ ఫ్రీ బస్ సర్వీస్. మీరు ఎక్కడికైనా రాష్ట్రంలో రూపాయి చెల్లించకుండా ఫ్రీ బస్సులో పోవచ్చు. అట్లే చెప్పాలంటే యువతలు పల్లెటూళ్ళలో ఉద్యోగాలకి ఇబ్బంది పడేవాళ్ళు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు మనం ముఖ్యమంత్రిని చేసుకుంటే 4 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాటిచ్చున్నాడు. మీ అందరికీ తెలుసు, 4 లక్షల ఉద్యోగాలంటే యువతలు అనేవాళ్ళు ఊర్లలో ఉండేవాళ్ళు ఎక్కడనో హైదరాబాద్లో లేదా బెంగళూరు, చెన్నై అనేది లేకుండా మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు వస్తుంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి చాలామంది మన దేశంలో కానీ ఇతర దేశాల నుంచి కానీ ముందుకు వస్తారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. పరిశ్రమలు అనేది అభివృద్ధి చేసుకోగలిగితే ఉద్యోగాలు వచ్చినట్టే. సో ఫైనల్గా మనం చంద్రబాబు నాయుడు గారిని మనందరం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన అవసరం మనందరికీ ఉంది ఈరోజు పరిస్థితుల్లో. ఇక్కడ ఇంకోటి చెప్పాలంటే మీకు శ్రీధర్ అని మనిషి మీ ఎమ్మెల్యే 365 రోజులు మీ పక్కనే ఉండే మనిషి. మీకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం చాలా అదృష్టం. పక్కన ఇప్పుడు రేపు పోటీ చేసే మనిషి మీకు దొరకడు. 365 రోజుల్లో మీకు 35 రోజులు ఉంటే గొప్ప. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీ అందరూ, పొరపాటున శ్రీధర్ని గెలిపించకుండా ఏదన్నా వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ దురుద్దేశం, వాళ్ళ పరిస్థితులు ఈరోజు మాయ మాటలు చెప్పే పరిస్థితిలో ఉన్నారు. అవేది నమ్మొద్దు, ఆ పొరపాటు చేయొద్దు. ఖచ్చితంగా మీ మనిషి, మనుషుల్లో ఉండే మనిషి శ్రీధరు ఎప్పుడు కూడా మీకు పొద్దున్నే 7 గంటల నుంచి ఆఫీసులో కూర్చునే మనిషి. నెల్లూరు ఆఫీస్ మీకు నెల్లూరు దగ్గరే. సో మీకు ఎమ్మెల్యే అనే వ్యక్తి, ఇటువంటి ఎమ్మెల్యే అనే వ్యక్తిని మీరు గెలిపించుకుంటే మీ అదృష్టం.
మీ అందరికి నేను చెప్పేది ఖచ్చితంగా చెప్తున్నాను, సైకిల్ గుర్తుకేసి మీరు శ్రీధర్ని గెలిపించుకునే బాధ్యత మీ అందరిదే. సో అట్లేండి, మీకు వాటర్ ప్లాంట్ కదా నేను పెడతా, అదేం సమస్య లేదు. మీరు బాగుండాలే కానీ ఆ సమస్య ప్రాబ్లమే లే, మీ కోరికలన్నీ తీరుస్తాము, ప్రాబ్లమే లేదు, అటువంటి సమస్య రాదు. ఇంకోటి కూడా చెప్పాలా మీకు, వాలంటీర్స్ ఈరోజు మీకు అందరికీ తెలిసి ఉంటుంది, వాలంటీర్స్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళు రిజైన్ చేయించి వాళ్ళని వాడుకుంటున్నారు. రిజైన్ చేయొద్దు అని చెప్తుండా. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు, 10,000 నెలకిస్తామని. 10,000 అనేది గుర్తుపెట్టుకోండి. రేపు చంద్రబాబు నాయుడు గారే వచ్చేది, ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడే. 10,000 అనేది మీకు ఖచ్చితంగా మీ ఇంటికి చేరేది. అంటే పెన్షన్లు కూడా ఈ మధ్య ఇబ్బంది పెట్టారు, పెన్షన్లు కూడా మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటికి 1వ తేదీ మీ ఇంటికి చేరేటట్టుగా తెలుగుదేశం పార్టీ మీరు గెలిపిండి. 4,000 లెక్కన మీకు పెన్షను మీ ఇంటికి 1వ తేదీ చేరుతుంది. ఈ మధ్య కొంచెం ఇబ్బంది పెట్టారు. దాదాపు 15,000 సచివాలయాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. 1,26,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు పెన్షన్ మీ ఇంటికి ఇవ్వాలంటే ఇచ్చి ఉండొచ్చు, కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే చేసిన పని. అంటే తెలుగుదేశం ఇబ్బంది పెట్టింది అని చెప్పేదానికి అది, కానీ అది కరెక్ట్ కాదు. ఉద్యోగస్తులు ఉన్నా కానీ కావాలని మీకు 1వ తేదీ మీ పెన్షన్ ఇంటికి చేర్చలా, మిమ్మల్ని సచివాలయానికి రమ్మని చెప్పి ఇబ్బంది పెట్టి మీ పెన్షన్లు ఇవ్వాలని చూశారు. అది తెలుగుదేశం తప్పు లేదు, తెలుగుదేశం దీంట్లో ఏ రోల్ లేదు, వాళ్ళు కావాలని చేసిన పని ఇది, కుట్ర, వైఎస్ఆర్సీపీ కుట్రే. మీ అందరికీ చెప్తున్నా, 4,000 రూపాయలు మీ ఇంటికి వస్తుంది 1వ తేదీ, గుర్తుపెట్టుకోండి. పెన్షన్ అనేది కూడా మీ అందరికీ 4,000 అంటే మంచి అమౌంట్ కూడా. సో చంద్రబాబు నాయుడు గారిది అది కూడా ఒక మంచి కార్యక్రమం రేపు ముందుకి ఇవ్వబోయేది. సో మీ అందరికీ ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మీరు సైకిల్ గుర్తుకేసి శ్రీధర్ని గెలిపించుకోండి. మీకు చాలా అదృష్టం అటువంటి ఎమ్మెల్యే మీకు దొరకటం. అట్టే నాకు ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాము.
రేపు ముందుకు మీరు చూడండి, ఇప్పుడే రోడ్డు కూడా మీ ఊరికి వస్తుంటే రోడ్డు పరిస్థితి కూడా అంత గొప్పగా లేదు. మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ ఈ రోడ్లు వేయించే కార్యక్రమం తీసుకుంటాము. ఖచ్చితంగా ఈ రోడ్లు అయితే ముందు రిపేర్ చేయించి రోడ్లు వేయాలి. రోడ్లు వేయిస్తాం కూడా, ఖచ్చితంగా చెప్తున్నా. ఓన్లీ థింగ్ మనందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మీ అందరు తీసుకోండి. ప్రతి ఒక్కరు కష్టపడండి, కష్టపడితేనే మనం గెలిచేది. ఈ మాయ మాటలు నమ్మద్దు, వైఎస్ఆర్సీపీ మాటలు అవి నమ్మి అనవసరంగా పొరపాటు చేసుకోవద్దు. పోయినసారి ఆల్రెడీ మీరు చేసుకున్నారు. ఈ 5 సంవత్సరాలు మీ అందరు చూసుంటారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఈరోజు మనకి ఇంకోటి కూడా అదృష్టం, బీజేపీ జనసేన మనతో తోడు కావడం. ఈ కూటమి అనేది చాలా మంచి కూటమి. మనకి జన సైనికులు, బీజేపీ క్రమశిక్షణ పార్టీ వాళ్ళు మనతోటి చేరడం కూడా మనకి ఈరోజు అదృష్టం. అందులో ఢిల్లీలో మనకు వచ్చేది ఎన్డీఏ గవర్నమెంట్, మన ప్రభుత్వమే. సో ఢిల్లీ నుంచి మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆ సహాయం కూడా మనకు ఉంటుంది. సో ముగ్గురు ఈ కూటమి కలవడం మనందరి అదృష్టం. మనం ముందుకు పోయేదానికి కూడా చాలా మంచి మంచి ఇది అంటాం.